హాయ్, నా పేరు కృష్ణవచన్. ఇది నా కథ కాదు, నాది కాని కథకి నేను కథానాయకుడినయ్యాను. కారణం ఆ ఒక్క అమ్మాయి. ఈరోజు నువ్వు చాలా లక్కీ.
ఏ
నేను జనరల్గా ఆటోలో ఫిగర్స్ని చూడను.
ఫిగర్ ఏంటి? అమ్మాయిల బొమ్మలా అమ్మేస్తారా? సిగరెట్కి ఒకవైపు ఫైర్ ఉంటుంది, మరోవైపు డెత్ ఉంటుంది. మీరు పీల్చేది మీ చావుని.
చా, మరి ఇటు తిప్పి కాస్తే ఓకేనా? మిమ్మల్ని ఎవడ చేసుకుంటాడా కానీ
ఎవరు చేసుకుంటాడో గానీ ఏంటి?
అదృష్టవంతుడండి.
Yegirene Yegirene మనసులా హాయిగా, ఎదురయే ఎదరయే ప్రేమలా మాయగా.
నిజమవ్వాల్సిన నా కల, గెలవాల్సిన నా ప్రేమ ఒక్క ఫోన్ కాల్తో చెదిరిపోయింది.
ఇంతసేపు బాగానే ఉన్నాడు, లవ్ స్టోరీ అనుకున్నాం, సడన్ గా యాక్షన్ సినిమా చూపిస్తున్నాడేంటి?
ఎవడరా నువ్వు?
నువ్వు నా టీం, నేను కెప్టెన్, నువ్వు ప్లేయర్.
చికెన్ బిర్యానీ తినకపోతే గంతో కాల్ చేస్తారా ఏంటి? చికెన్ బిర్యానీకే?
మరి నువ్వు యాక్ట్ చేసిన సినిమాకి నాకు ఆస్కార్ అవార్డు ఏంటి? అసలు నిన్ను కాదు, నీకు విలన్ క్యారెక్టర్ ఇచ్చినా ఆడిని పట్టుకుందాను. It's small game, చిన్న చేంజ్ అంతే. ఇప్పుడు నువ్వు player and I'm the captain.